మా కాశీ స్పెషల్ యాత్రలో భాగంగా ఫస్ట్ నైమిషారణ్యం వెళ్ళబోతున్నాం అనమాట. అయితే లక్నో ఫ్లైట్ దిగ్గానే ఇక్కడ మాకు టిఫిన్స్ అన్నీ అరేంజ్ చేసేసారు. ఉగ్గాని, మిరపకాయ బజ్జీ అనమాట. సో మీలో ఎంతమందికి తెలుసు ఉగ్గాని అంటే? ఇది Rayalaseema special dish. So tiffins అనమాట. సో టిఫిన్ తినేసి కాఫీ తాగాక మా కోసం బస్సులు రెడీగా ఉన్నాయి. వెనకాల చూసారా పెద్ద పెద్ద బస్సులు, అలాంటివి 3 బస్సులు జనం అనమాట. అందరూ గురువుగారి శిష్యులే. సో ఈ నైమిషారణ్యం ఏంటంటే మనకి లక్నో ఎయిర్పోర్ట్కి 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇది ఉత్తరప్రదేశ్లో సీతాపూర్ డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట. సో మేము వెళ్ళింది కూడా చలికాలం, ఇంకా డిసెంబర్ జనవరి అంటే ఫుల్ చలికాలం కదా. ఇంకా ఆ చలి కూడా చాలా తడి చలి అనమాట, ఏది ముట్టుకున్నా చల్ల చల్లగా అలా ఉందన్నమాట. సో ఆ బస్సులోంచి ఇదిగో నైమిషారణ్యం ఎంట్రన్స్ వచ్చేసింది. సో ఆ బస్సులోంచి చూడడం, జనాలు ఎలా ఉన్నారు, ఇల్లులు ఎలా ఉన్నాయి, గుళ్ళు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూడడం సరిపోయింది మాకు. ఈ నైమిషారణ్యం మనకి చాలా త్రేతాయుగం నుండి ప్రస్తావనలో ఉంది కదా, చాలా ఫేమస్. మన హిందూ ధర్మంలో పదే పదే మనకి వినిపించే పదం ఈ నైమిషారణ్యం. ఎందుకంటే ఇది దేవతలందరూ ఇక్కడ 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 ఉన్నారని, అలాగే మా 88,000 మంది ఋషులు ఒకే చోట కూర్చుని తపస్సులు, యజ్ఞ యాగాదులు ఇవన్నీ చేసిన పుణ్యస్థలం అన్నమాట ఇది. సో 33 కోట్ల మంది దేవతలు అంటారు కదా, దేవతలందరూ ఇక్కడ తిరిగిన చోటు అనమాట అది. సో ఏంటంటే ఇక్కడ అదే కాకుండా వేదవ్యాసుడు అంటే వ్యాస భగవానుడు ఇక్కడ వేదాలను రాశారనమాట ఈ ప్లేస్లో. సో అలాగే మనకి వేదవ్యాసుడి శిష్యుడు కదా సూతుడు. సో సూత మహాముని చూడండి, మనకి వ్రతకథలు అన్నిట్లోనే మనకి నైమిషారణ్యం ప్రస్తావించి ఉంటారు. అంటే చూడండి, నైమిషారణ్యంలో సూత మహాముని మిగిలిన మునులందరినీ కూర్చోబెట్టుకుని ఇలా చెప్పసాగిరి అని చెప్పి మనకి వరలక్ష్మి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, అన్ని వ్రత కథల్లో మాక్సిమం నోముల్లో నైమిషారణ్యం ఉంటుంది. సో అంత గొప్ప ప్లేస్ అన్నమాట ఇది. సో మాకు వెళ్ళగానే హోటల్ రూమ్ ఇచ్చారు. సో మధ్యాహ్నం అయింది. సో కొంచెం అలా రెస్ట్ తీసుకొని భోంచేసి అక్కడ నుంచి ఈవినింగ్ అలా మేము చక్రతీర్థానికి వెళ్ళాం అనమాట. ఇక్కడ చాలా గొప్ప గొప్ప ప్లేసెస్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి చాలా హిస్టరీ ఉందన్నమాట, చాలా స్టోరీ ఉంది. అక్కడ మనం ఒక ఆటో మాట్లాడుకుని అన్నీ చూడొచ్చు, వాళ్ళే చెప్తారు మనకి కథలు.